రైట్, modi ఫైర్ కాదు, సీజ్ ఫైర్. ప్రధాని modi చెప్పింది ఒకటి, ప్రపంచం చూస్తున్నది మరొకటి, కేంద్రం వాదిస్తున్నది ఒకటి, బయట కనిపిస్తున్నది మరొకటి. కాల్పుల విరమణ నిర్ణయం జాతిని ఎంత నిరాశపరిచిందో ఆయన చేసిన ప్రసంగం అంతకంటే ఎక్కువ నిరాశపరిచింది. అచ్చి చెప్పిండ్రు అచ్చి చెప్పిండ్రు నిన్న. ఏమనున్నదా ఆ ప్రసంగంలో? ఏమీ లేదు. ప్రత్యర్థి పాక్ను కాళ్ళబేరానికి రప్పించామని modi చెప్పిండు, కానీ తామే గెలిచినామని పాక్ ముందే ప్రకటించుకున్నది. ఉగ్ర మూకలకు ఉగ్ర మూకలను తుదముట్టించినామని modi చెప్పిండు, కానీ వాళ్ళు ఇప్పటికీ పాక్లో బహిరంగంగా తిరుగుతూనే ఉన్నారు. పాక్ కాళ్ళ బేరానికి వచ్చిందని modi చెప్పిండు, కానీ దాయాది ఇప్పటికే తలగెరేస్తూనే ఉన్నది. టెర్రరిస్టులను గడగడలాడించమని modi చెప్పిండు, కానీ మసూద్ అజర్, హఫీజ్ సయీద్ ఇంకా సవాలు విసురుతానే ఉన్నారు అని చెప్పేసి ఈ మసూద్ అజర్, ఆ హఫీజ్ సయీద్ వాళ్ళ కుటుంబానికి చెందిన పది మందిని అది చేసిండ్రు, వాళ్ళ స్నేహితులను నలుగురు మందిని. ఈ హఫీజ్ సయీద్ అనేటైనా మొత్తం మీద వాళ్ళు సవాళ్ళు విసురుతానే ఉన్నారు, వాళ్ళు ముంగడికి పోతానే ఉన్నారు. వాళ్ళు ఎక్కడ వెనకకి తగ్గినట్లయితే ఇక్కడ కనబడతలేదు. ప్రధానమంత్రి narendra modi నిన్న మాట్లాడిన మాటలు కూడా అందరినీ నిరాశ నిస్పృహల్లో ముంచినాయి. పహల్గాంలో చెదిరిపోయిన సింధూరాలకు ప్రతీకారం తీర్చుకున్నామని modi చెప్పిండు, కానీ నవదంటలను కాల్చి చంపిన ముస్కరులు ఇంకా చేతికి చిక్కనే లేదు. పాకు హద్దు మీరితే సహించేది లేదని modi అన్నాడు, కానీ ఆయన ప్రసంగం ముగిసిన కొద్ది గంటలకే కాశ్మీర్లోని సాంబాలో మళ్ళీ డ్రోన్లు ఎగురుతూ కనిపించాయి. పాక్తో చర్చలంటే ఉగ్రవాదం పైనే అని modi అన్నాడు, కానీ ఉగ్రవాదానికి మద్దతు ఆపుతున్నట్లు పాక్ ఇప్పటికీ ప్రకటించలేదు. ఆ దేశ ఆర్మీ జనరళ్లు ఉగ్రవాదుల అంత్యక్రియలకే హాజరై జాతీయ జెండాలు కప్పి సెల్యూట్ చేస్తున్నారు. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నోళ్ళు ఇయల్లా పాక్ కాల్పుల విరమణ చేస్తుంది అంటే నమ్ముతాన్రా? ఉగ్రవాదులను మట్టు పెట్టినాం, ఉగ్రవాదులను మట్టు పెట్టినామని చెప్పేసి ఆడపోయి చెప్తే ఇలా ఉగ్రవాదుల అంత్యక్రియలు ఏవైతే ఉంటాయో వాటిని అధికారిక లాంఛనాలతో పాక్ ప్రభుత్వం నిర్వహిస్తా ఉన్నది. ఇక అతున్నది మొత్తం మీద పాకిస్తాన్తో జరిగిన గత నాలుగు యుద్ధాల్లో భారత్ పైచేయి. ఇక పాక్ ఓటమిని ప్రపంచం కల్లారా చూసింది, కానీ ఇప్పుడు మాత్రం modi చెప్తేనే వినాల్సిన పరిస్థితి తలెత్తింది. పాకిస్తాన్ కోలుకోలేని దెబ్బతినడం వల్లే లొంగిపోయిందని modi అంటున్నా రాయబారం చేసిన ట్రంప్ నోట ఆ మాటే రావడం లేదు. నాడు తనను బెదిరించిన అమెరికా అధ్యక్షుడు నిక్సన్ నోటితోనే ఇందిరాగాంధీ ఆసియాలో భారత్ ప్రధాన శక్తి అని అనిపించగలిగింది. కానీ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భారత్ను బెదిరించి కాల్పుల విరమణ కొప్పించామని, భారత్ పాకులకు కామన్ సెన్స్ ఉందని బహిరంగంగా ఒకే ఘాటన కట్టిపడేసే పరిస్థితి వచ్చింది నేడు. మొత్తం మీద ఇందిరాగాంధీని యాద్ చేసుకుంటుండ్రోల్లా ఇయ్యల్లా. ఇందిరాగాంధీ అప్పుడు వాళ్ళతో ఏం మాట్లాడింది, ఏం కథ అనే అంశాలు తెర మీదకి తెస్తా ఉన్నారు. ఇలా ఇందిరాగాంధీని యాద్ చేసుకుంటా ఉన్నది యావత్తు దునియా మొత్తము. గతంలో కుదుర్చుకున్న ఏ ఒప్పందాన్ని పాకిస్తాన్ గౌరవించలేదు, ఉగ్రవాదానికి మద్దతు ఆపలేదు. అయినా ఎటువంటి షరతులు విధించకుండా కేవలం డిమాండ్లు పెట్టి పాక్ను కట్టడి చేస్తున్నట్టు కేంద్రం ప్రకటించింది. ఒకవేళ modi చెప్తున్నట్టు పాకిస్తాన్ కాళ్ళ బేరానికి వచ్చినట్లయితే వాళ్ళకి ఏమైనా షరతులు విధించాల్సింది ఉండే.
ఏమైనా ఒప్పందాలు చేసుకునేది ఉండే, కానీ డిమాండ్లు పెట్టి వదిలేస్తే మాత్రం ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మాత్రం ఇక్కడ అర్థమైతలేదు. పాక్ కాలు దువ్వుతూనే ఉన్నది, అయినా కాల్పుల విరమణ ఎందుకు వచ్చింది? ప్రత్యర్థి కవ్విస్తూనే ఉన్నాడు, మరి మోదీ సర్కారు కాడి ఎందుకు పారేసింది? ప్రశ్నలు అనేకం, కారణాలు గోప్యం. రెండు రోజులైనా అంత అస్పష్టం. ముక్తాయింపు. శనివారం భారత్ కాల్పుల విరమణ ప్రకటించడానికి అరగంట ముందే ట్రంప్ తెర మీదకి వచ్చి భారత్ పాక్ల కాల్పుల విరమణను తానే ప్రకటించారు. సోమవారం ఆపరేషన్ సింధూర్పై ప్రధాని మోదీ జాతిని ఉద్దేశించి ప్రసంగించడానికి రెండు గంటల ముందే మన గురించి ట్రంప్ ప్రపంచాన్ని ఉద్దేశించి సందేశం ఇచ్చిండు. ఎట్లయిపోయింది భారత పరిస్థితి అని చెప్పేసి మూడో వ్యక్తి మాట్లాడితే గానీ ఇలా మాట్లాడలేని దుస్థితిలో ఉన్నాం. మూడో వ్యక్తి ఎంటర్ అయితే గానీ ఇలా మాట్లాడలేని పరిస్థితి మనకు వచ్చింది మోడీ పాలనలో. ఏం చేస్తున్నారు అసలు? ఇలా ఆపరేషన్ సింధూర్ కార్యక్రమం నెరవేర్చబడిందా? సక్సెస్ అయిందా? సమాధానం చెప్పగలుగుతారా? ఒకవేళ సమాధానం చెప్పేటోళ్ళు అయితేనే నిన్న పొద్దుకే సమాధానాలు చెప్పేటోళ్ళు, కానీ చెప్పలే.